Channel. JEE 2025 expected cut off అయితే ఎంత ఉంది లాస్ట్, మరి ఆల్రెడీ దీని మీద వీడియో చేయడం అయితే జరిగింది. 2024కి మరి 2025కి ఎంతమంది రాశారు, ఎంతమంది ఎక్కువ అయ్యారు లాస్ట్ ఇయర్ కేటగిరీ వైజ్గా నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ని ఇప్పుడు చూద్దాం మనం. ఈ వీడియో మరి నేను హోంవర్క్ చేశాను, కొద్దిగా హోంవర్క్ చేసి మరి వీడియో ప్రిపేర్ చేయడం జరిగింది. లైక్ చేయండి, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. మరి జేఈ అడ్వాన్స్కి ఐఐటిలో సీటు రావాలంటే ఇదే స్కోరు ప్రధానం అనమాట. ఈ స్కోర్ మెయిన్ ఇంపార్టెంట్ స్కోర్ ఇది. దీన్ని బట్టి మీరు జేఈ అడ్వాన్స్కి వెళ్ళాలా వద్దనేది డిసైడ్ అవుతుంది. సరే, ఇది జనవరి సెషన్, అది గుర్తుపెట్టుకోండి, జనవరి సెషను. మరి ఫిబ్రవరి, మరి ఏప్రిల్ సెషన్కి ఈ స్కోర్ మారిపోయింది. ఎందుకంటే ఏప్రిల్ సెషన్లో ఎక్కువ వస్తే మరి దాని కట్ ఆఫ్లు వేరుగా ఉంటాయి. ఏప్రిల్ సెషన్లో పిల్లలు బాగా రాశారు అనుకోండి ఎగ్జామినేషను, ఈ స్కోర్లు మారుతాయి. ఏప్రిల్ సెషన్లో మరి కొద్దిగా మరి ఆ దాన్ని బట్టి డిపెండ్స్ అయి ఉంటుంది, అది గుర్తుపెట్టుకొని మీరు తర్వాత ఈ వీడియో సార్ మీరు ఇట్లా చెప్పారు, నాకు ఇట్లా వచ్చింది మరి పర్సంటైల్ మరి ఎట్లా అంటే అది ఇది జనవరి సెషన్కి మరి ఎక్స్పెక్టెడ్ మరి కట్ ఆఫ్గా మనం చెప్పొచ్చు. JEE Main 2025 దీనికి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మరి ఎవరు చెప్పలేదు. ఇది 2024 కట్ ఆఫ్ ఆల్రెడీ ఉంది, అన్ని న్యూస్ పేపర్లో కానీ మరి అన్ని వార్తాపత్రికల్లో చాలామంది కూడా చూపిస్తున్నారు చాలామంది. కానీ జనవరి 2025కి ఎంత రావచ్చు అప్రాక్సిమేట్గా, మరి ఎంత రావచ్చు అంటే మరి జనవరి జనరల్ చూద్దాం. జనరల్ కేటగిరీలో మనకి 73,000 లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే 73,700 క్యాండిడేట్స్ అయితే పెరిగారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఈసారి అమ్మాయిలు ఎక్కువ రాయటం గమనార్హం. అమ్మాయిల్లో కొద్దిగా కాంపిటీషన్ పెరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి అందరూ. ఎవరైతే అమ్మాయిలు ఉండారో గర్ల్స్ స్టూడెంట్స్, వాళ్ళకి కాంపిటీషన్ పెరిగే అవకాశము ఉంది. ఇక్కడ జనరల్ కేటగిరీలో 73,700 పెరగటం జరిగింది. జనరల్లో మరి లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే అంటే మనకు 23 అలా అవసరం, ఇప్పుడు దాన్ని బట్టి చూసుకుందాం. మనకి 93 93 23 వచ్చిన వాళ్ళు జేఈ అడ్వాన్స్ రాసి ఐఐటిలో జాయిన్ అవ్వడం జరిగింది. 24లో నాకు తెలిసి ఈ కట్ ఆఫ్ 94.15 ఉండటం అయితే జరుగుతుంది. ఇది this is my analysis. మీరు కామెంట్ చేయండి, ఎవరైనా ఉంటే మన ఛానల్లో కానీ వీడియో చూసేవాడు కామెంట్లో పెట్టండి, సార్ ఎంత రావచ్చు ఎంత. మరి ఇదైతే ఒరిజినల్, ఈ నంబర్స్ అయితే పక్కా నంబర్స్. 2024లో 2025లో జనరల్ క్యాండిడేట్స్ 73,700 పెరిగారు. మరి ఈడబ్ల్యూఎస్కి అయితే వీళ్ళైతే లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఈసారి 12,000 మంది తగ్గారు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు. మరి 12,000 మంది ఈడబ్ల్యూఎస్ వాళ్ళు టోటల్గా ఈ జనవరి సెషన్లో పెద్ద లక్కీ పర్సన్. వీళ్ళకి కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంది. 80.5 లాస్ట్ ఇయర్ 2024లో 81.32 వచ్చింది. ఈసారి 80.5 వచ్చిన వీళ్ళకి అడ్వాన్స్డ్ రాసే అవకాశము కలుగుతుంది.
అంటే సీటు అయితే కష్టమే కానీ సీట్లు అయితే డౌటు. వీళ్ళందరికీ సీట్లు రావు. ఎన్ఐటిలో సీట్లు ఎట్టి పరిస్థితులు రావు, అది గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటి సీట్స్ రావు. ఓన్లీ ఈ అబోవ్ పర్సంటేజ్ ఉంటేనే, దగ్గరుంటేనే మరి ఎన్ఐటిలో సీటు వస్తుంది కదా. ఇది only JEE advanced cut off మాత్రమే, ఉరామరిగా క్వాలిఫై అయినట్లు లెక్క. మీరు కూడా చెప్పుకోవచ్చు, మా పిల్లలు కూడా మరి అడ్వాన్స్డ్ క్వాలిఫైయర్ అని చెప్పుకోవచ్చు పిల్లలకి. ఇది అండ్ ఇది బెంచ్ మార్కు. ఇది సపోజు మనం ఓబీసీ చూసుకుందాం. సపోజ్ ఈడబ్ల్యూఎస్లో తగ్గిపోయారు 12,000. మరి ఈడబ్ల్యూఎస్ పిల్లలకి మరి 81.32 ఎక్స్పెక్టెడ్ తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే 12,000 కదా మంది. ఇప్పుడు ఎప్పుడైనా సరే మంది ఎక్కువైతే మజ్జిగ పలసన, మంది ఎక్కువైతే మజ్జిగ పలసనని ఒక సామెత ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మనకి సీట్లు ఇప్పుడు ఆల్రెడీ 10 సీట్లు ఉన్నాయి అనుకో, 20 మంది ఉంటే కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. అట్లాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈసారి లక్కీ పర్సన్స్, వాళ్ళకి ఏప్రిల్ సెషన్ బట్టి మరి ఆధారపడి ఉంది, ఏప్రిల్ సెషన్ కూడా ఉంది కాబట్టి. మరి ఓబీసీ స్టూడెంట్స్ చూసినట్టయితే 15,300 అయితే పెరిగారు. ఇక్కడ చూడండి, ఓబీసీలో కూడా కాంపిటీషన్ ఈసారి 79.69 2023 4లో ఉంటే 24లో 81% వచ్చి పర్సంటైల్ అయ్యే అవకాశం ఉంది. ఈ 81 పర్సంటైల్కి ఎవరైతే వస్తారో వాళ్ళే జేఈ అడ్వాన్స్. ఎందుకంటే జేఈ అడ్వాన్స్లో మీకు తెలిసే ఉంటుంది, మనకి 2,50,000 మందిని మాత్రమే తీసుకుంటారు. జేఈ అడ్వాన్స్లు ఏం చేస్తారు, JEE Main నుంచి అడ్వాన్స్కి 2,50,000 మందిని మాత్రమే క్వాలిఫై చేస్తారు. మరి అదేవిధంగా ఎస్సీలో కూడా కాంపిటీషన్ బాగా పెరిగింది. అప్రాక్సిమేట్లీ 10K అనుకోండి, నేను నంబర్ రాసా, 9,336 మంది పెరిగారు లాస్ట్ ఇయర్ 2024 ఎస్సీలు 2025 ఎస్సీలు కంపేర్ చేసి 9,336 పెరగటం జరిగింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 60%, 60 ఇది 2023లో దీనికి సంబంధించిన పర్సంటేజ్ ఎంత అయితే నాకు తెలిసి ఒక 53 55 ఉంది, 55 ఉంది 23లో, అక్కడ నుంచి 60కి వెళ్ళింది. ఇప్పుడు 2025లో 62 పెరిగే అవకాశం ఉంది. ఎస్సీ స్టూడెంట్స్ కూడా బాగా చదువుతున్నారు, ప్రతి ఇంట్లో కూడా ఇంతకుముందు చదివేవాళ్ళు కాబట్టి ఇప్పుడు అందరు చదువుతున్నారు. ఎస్టీల్లో కూడా కాంపిటీషన్ పెరిగింది, 1,739 మంది పెరగటం జరిగింది లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి. అంటే లాస్ట్ ఇయర్ మనకి 46.69 పర్సంటైల్ వస్తే ఈసారి 42 46.75 పర్సంటైల్ పెరిగే అవకాశం. ఎందుకంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ లేరు కదా, కొద్దిగా పర్సెంట్ అంటే 47 లోపే ఉండొచ్చు నేను అనుకోవటం అప్రాక్సిమేట్ ఒరామరిగా.
మన రఫ్ ఎస్టిమేట్. ఎందుకంటే క్యాండిడేట్స్ బట్టి సపోజ్ ఈడబ్ల్యూఎస్ తీసుకోండి, ఇక్కడ నుంచి ఇది తగ్గిద్ది, ఇది తగ్గింది, ఇది పెరగవచ్చు. మూడు కేటగిరీలు పెరుగుతాయి అన్నమాట. జనరల్ కేటగిరీ, ఓబీసీ 2, 3 ఎస్సీ, 4 ఎస్టీ. ఈ 4 కేటగిరీలు పెరుగుతారు ఎక్సెప్ట్ ఈడబ్ల్యూఎస్, జనరల్ ఈడబ్ల్యూఎస్ తప్ప. ఈడబ్ల్యూఎస్లో భారీగా తగ్గిపోయారు. ఎందుకు మరి తగ్గారో కానీ మనకు దాని not sure, దాని ఎగ్జాక్ట్ డీటెయిల్స్ మనకు తెలియదు. కాబట్టి వీళ్ళందరూ జేఈ అడ్వాన్స్కి వెళ్ళిపోతారు. ఇది మన దగ్గర ఉన్న హోంవర్క్ ఏది చేసా. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ వాళ్ళు మన యొక్క దీన్ని లైక్ చేయండి. ఎక్కువ మందికి సపోజ్ ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తేనే మరి మన యొక్క వర్క్కి, మనం చేసిన ఎఫర్ట్కి కొద్దిగా మీరు కూడా దానికి రివార్డ్ ఇచ్చినట్టుండిద్ది. మీరు లైక్ చేస్తే నాకు రివార్డ్ వచ్చినట్టు లెక్క, అది గుర్తుపెట్టుకోండి. Like, like, like. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది స్టూడెంట్స్ మరి JEE Main 2020 expected cut off 24 and 25కి సంబంధించిన అయితే కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. ఇక్కడ లక్కీ పర్సన్స్ ఈడబ్ల్యూఎస్ అని నేను చెప్తా, ఎందుకంటే 12,000 తగ్గారు. ఎంత తగ్గితే అంత మీకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఎంత స్టూడెంట్స్ తగ్గితే వాళ్ళకి సీట్స్. లాస్ట్ ఇయర్ ఈడబ్ల్యూఎస్కి అసలు జనరల్ కంటే ఈడబ్ల్యూఎస్ వచ్చిన వాళ్ళకి మరి ఎక్కువ పర్సంటైల్ వస్తేనే సీట్లు రావటం జరిగింది. మరి వరంగల్ కానీ, సూరత్కల్ కానీ, మరి క్యాలికట్ కానీ, తిరుచి కానీ వీడియోలు చెప్పి పెట్టాం ఆల్రెడీ. మరి ఆల్ the best student. మరి జేఈ అడ్వాన్స్కి జేఈ మరి వచ్చిన వాళ్ళు, ఎన్ఐటి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ జేఈ అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వండి. మరి జేఈ మరి జనవరి ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అవ్వండి. All the best. మరి ముఖ్యంగా అన్నిటికంటే ముందు మరి ఐపీ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వండి, దాన్ని మాత్రం వదలవద్దు. అది వదిలితే మీకు ఇది ఎంత వచ్చినా JEE Main అడ్వాన్స్లో ఎంత స్కోర్ వచ్చినా వేస్టే. అది మంచి స్కోర్ రావాలి, 65%, 75%, 75% మినిమం రావాలి ఐఐఎస్సి బెంగళూరులో రావాలంటే. అది గుర్తుపెట్టుకుని all the best. Thank you, bye.